నేను చాలా హ్యాపీగా ఉన్నాను. I success అయింది అందుకు ఆ, మనం ఇక్కడికి వచ్చాను, ఆ, తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. And I'm really lucky, I feel really lucky to get the darshan so nicely, and I'm just happy. Thank you and really grateful for it.
ఆ, మా Aay సినిమా సక్సెస్ అవ్వడం వల్ల మేము ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. వెరీ హ్యాపీ అండి. మా సినిమా బాగా ఆడుతుంది బయట. Very happy. దేవుడికి కూడా చాలా రుణపడిపోయి ఉంటాను, ఎందుకంటే ఫస్ట్ సినిమా మ్యాడ్ హిట్ అయినప్పుడు కూడా ఇక్కడికే వచ్చాను. ఇప్పుడు Aay సినిమా హిట్ కూడా ఇక్కడికే వచ్చాను. ఇక పైన ఏ సినిమాకైనా ఇక్కడికే వద్దాన్ని వద్దామని మొక్కుంటున్నానండి.
ప్రాజెక్ట్
మ్యాడ్ టూ జరుగుతుందండి. సో మ్యాడ్ టూ కూడా తొందరలో ఈ ఈ సంవత్సరం చూస్తారు మీరంతా.
డైరెక్ట్
ఈ Aay మూవీ డైరెక్టర్ని. యాక్చువల్గా ఈ ఈ మూవీ గ్రాండ్ సక్సెస్ అయిందండి. మేము రాయలసీమ టూర్తో మేము తిరిగి కర్నూలు, కడప, ఈ చిత్తూరు వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రోజు వచ్చాము. చాలా బాగా దర్శనం జరిగింది. ఈ సినిమా మంచి పెద్ద హిట్ అయినందుకు వెంకటేశ్వర స్వామి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి మా టీం అందరం కలిపి వచ్చాము.
ఆ, స్వామివారిని దర్శించుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఆయనకు వచ్చినప్పుడల్లా ఆయన్ని అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ఏంటో తెలీదు, కానీ ఎక్కువసేపు ఉంచలేదు.
కానీ ఎక్కువసేపు ఉంచలేదు నాగేష్.
స్వామివారిని దర్శించుకోవడానికి మళ్ళీ మళ్ళీ వస్తాం. మా Aay సక్సెస్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. అందరూ మూవీ చూడండి, అందరికీ నచ్చుతుంది. Thank you అండి.